మాది నర్సినాయకుంట గ్రామము. కొడింపలంలో మాకు మా తాతగారి ద్వారా మాకు సంక్రమించిన ఆస్తిని మేము గత 80 సంవత్సరాలుగా సాగులో ఉంటున్నాం భూమి. దానికి సంబంధించి ఆర్హెచ్ వాళ్ళకు ఉందని చెప్పి ఆర్డీఓ గారు ఏకపక్షంగా నిర్ణయం తీసుకుని వాళ్ళకు డబ్బులు తీసుకొని ఏకపక్షంగా వాళ్ళకి చేశాడు. కానీ ఇప్పుడు కూడా ఆన్లైన్లో కానీ సాగులో కానీ మేమే ఉన్నాము. మా లాయర్ గారి వాదన వినకోకుండా అన్యాయంగా ఏకపక్షంగా నిర్ణయం ఇచ్చారు. హైకోర్టు ఆర్డర్ కాపీ బేఖాతరు చేసి వాళ్ళకి ఆర్డర్ కాపీ ఇచ్చారు. నిన్న మధ్యాహ్నము స్టే ఆర్డర్ వచ్చింది. మా లాయర్ గారు మెమో ఇచ్చేయబోతే తీసుకోకుండా ఆర్డర్ కాపీ ఇచ్చేసానని చెప్పి order copy high court order కాపీని లెక్క చేయకోకుండా ఆయన ఆర్డర్ కాపీ ఇచ్చేసాడు అవతల వాళ్ళకి.
ఎవరికి ఆపత్తులు లేవు.
మా దాయాదులైన చలపతి జయప్ప గారికి వాళ్ళతో డబ్బులు తీసుకొని వాళ్ళకి తుది తీర్పు ఇచ్చారు.
వాళ్ళ నుంచి మీకు ఏమన్నా ప్రాణహాని ఉందా?
ప్రాణహాని మా నాన్నకి ఆల్రెడీ వచ్చింది సార్.
మాకు వాళ్ళ నుండి
ఇప్పుడు బెదిరిస్తున్నారు మా నాన్న
అవతల మా చలపతి జయప్ప, అనంతయ్య, ఆంజనేయుల ద్వారా మాకు అశోకు, దామోదర్ నాయుడు వీళ్ళ ద్వారా మాకు ప్రాణహాని ఉంది.
వాళ్ళ బంధువులు.
భూమి లేకపోతే కొడతామంటున్నారు కూడా. మాకు సివిల్ కోర్టులో కూడా ఇంజక్షన్ ఆర్డర్లో కూడా మేమే ఉన్నాము ప్రస్తుతము.
నా పేరు సుధామణి, మా నాన్నగారి పేరు కె వెంకటనాయుడు. మాది నరసనాయనకుంట గ్రామం, అనంతపురం జిల్లా, అనంతపురం మండలం. మేము గత 100 సంవత్సరాల నుంచి 63 మూడో లెటర్న 4 ఎకరాల 40 సెంట్లు, రెండో లెటర్ మూడో నెంబరు మీద 1.66 సెంట్లు, 8/3 లెటర్ మీద 1 2.45 సెంట్లు, టోటల్ 8 ఎకరాల 51 ఎకరములు కబ్జా చేస్తున్నారు. ఆర్డీఓ వాళ్ళు తప్పుడు తీర్పు ఇచ్చాడు. మాకి హైకోర్టు ఆర్డర్ ఉన్నా కానీ అది బేఖాతా చేసి మాకి తప్పుడు ఆర్డర్ ఇచ్చాడు మాకు ఆపోజిట్ వాళ్ళకి.
హైకోర్టు ఆర్డర్ బేఖాతరు చేసి
ఎవరు వాళ్ళు, వాళ్ళ పేర్లు,
కె చలపతి, కె జయప్ప. మేము గత 100 సంవత్సరాల నుంచి అవి చేస్తున్నాము. వాళ్ళు తప్పుడు వంశవృక్షాలు చేసి అలా చేస్తున్నారు. కొండయ్యని వెంకట్రామప్పని కొండయ్యగా చేసి వాళ్ళు కొన్ని భూములు కూడా అమ్ముకున్నారు మా తాతగారి పేరు మీద.
వంశవృక్షం పైకి వెంకటరమణ
కానీ మేము ఏమి కోర్టుకి అలా పోలేదు. కానీ మాకు ఆర్డీఓ గారు చాలా అన్యాయం చేశారు. డబ్బులు తీసుకొని అవతల వాళ్ళతో మేము చేస్తామని చెప్పి మమ్మల్ని లాస్ట్కి ఇబ్బంది పెట్టినారు. కానీ మా న్యాయవాది ఒకళ్ళతో వేసినా తీసుకోవడం లేదు. మరి కోర్టు ఆర్డర్ వచ్చిన అన్నా కానీ తీసుకోవడం లేదు. ఆర్డీఓ గారు చాలా అవినీతి చేశాడు. ఆర్డీఓ గారు చలపతి, కె చలపతి జయప్ప.
చలపతి జయప్ప మా
మా పేర్లే ఉన్నాయి సార్, కె సుధామణి, వెంకటనాయుడు.
వాళ్ళకి ఏం చేసినట్లు?